ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తూ పరిశుద్ధమైన దేవుని గ్రంథములో నుండి విలాప వాక్యములు 3వ అధ్యాయము 22వ వచనం. యెహోవా కృపగలవాడు, ఆయన వాత్సల్యం ఎడతెగక నిలిచినది కనుక మనము నిర్మూలము కానున్న వారము. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానిస్తుండగా మీ సన్నిధి మాతో ఉంచి నడిపించి దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు కృప కలిగినటువంటి దేవుడు, దయగలిగినటువంటి ప్రభువు. ఆ దయగల కృపగల దేవుని అనుగ్రహాన్ని, కనికరమును, కృపను పొందుకొని లోకంలో మనం వర్ధిల్లాలి. అనునిత్యము కృప చూపిస్తున్నవాడు ఆయన వాత్సల్య పూర్ణుడు, కృపా సత్య సంపూర్ణుడు మన మధ్య నివసిస్తున్నాడు. ఆయన కృప పొందుకొని ఈ లోకంలో మనం ముందుకు వెళ్ళవలెను. అంత మాత్రమే కాదు కానీ ఆయన వాత్సల్యత ఎడతెగక నిలిచినది కనుక మనము నిర్మూలం కాకున్న వారము. నిర్మూలము చేయాలని అపవాది చూస్తున్నప్పుడు, నశింప చేయాలని సాతాను చూస్తున్నప్పుడు దేవుడు దాని చేతుల నుండి విడిపించి మనల్ని పరిశుద్ధులుగా పరిశుద్ధురాలుగా చేసి నశించిపోకుండా నిర్మూలము కాకుండా మనల్ని దేవుడు కాపాడుతూ సంరక్షిస్తూ ఈ లోకంలో జీవింప చేస్తున్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నేను కూడా అనునిత్యము దేవుని యొక్క కృపను పొందుకొని ఆయన యందు విశ్వాసం ఉంచి లోకంలో, సంఘములో, సమాజంలో వర్ధిల్లి ఆయనకు మహిమ తెచ్చే కుమార్తెలుగా, కుమారులుగా, సేవకులుగా, సేవకురాలుగా, సంఘములుగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికి తోడే ఉండి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ వాక్యాన్ని ధ్యానించే ధన్యత, కృపా భాగ్యము మీరు అనుగ్రహించినందుకు స్తుతి స్తోత్రాలు చెల్లించుకుంటూ ఆన్లైన్లో వీక్షిస్తున్న వారిని కూడా దీవించమని యేసు నామంలో ప్రార్థించి అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదాకాలము తోడైయుండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.